హలో అండి, welcome to Lakshmi home foods అండి. మీరు ఎప్పుడైనా గారె సాంబారు, పెరుగావడ, చట్నీస్ ఇట్లా ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఒకసారి కుదిరితే ఎవరైనా ఇలా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నేనైతే మినపప్పు అయితే అండి పట్టుపప్పే వాడతాను. దోశ, ఇడ్లీ దేనికైనా సరే అండి పట్టు మినపప్పే వాడతాను, గుళ్ళు అసలు వాడనండి. ఈ రసంలోకి ఏంటంటే కందిపప్పు వాడనండి. అంటే ఇవి కొంచెం గారెల్లో కదా కొంచెం డిఫరెంట్గా పెడతానండి. ఏం లేదు, చింతపండు అది నానేసేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు, ఒక ఎండుమిరపకాయ అండి, ఒక నాలుగైదు మిరియాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం అల్లం, ఇవన్నీ తెల్లగడ్డ ఇవన్నీ కలిపి మిక్సీకి వేసి పేస్ట్లా చేసుకోవాలండి. చింతపండు రసంలో ఇది వేసేసి కొంచెం బాగా కాగపెట్టాలండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఇట్లా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నాకైతే అందుబాటులో లేదు, సో నేను వేసుకోలేదండి. రసం బాగా కాగిన తర్వాత అందులో పోపు పెట్టుకోవాలండి. ఈలోపు మనం గారెలు వేసుకుందాము. గారెలు ఏం లేదండి, కాకపోతే ఒక చేత్తోనే వేయాలంట గారెలు. అందుకే నేను ట్రై చేశాను ఈ మధ్య, బాగా వస్తున్నాయి అలా వేస్తుంటే. గారెపిండి బాగా గట్టిగా కాదు, అలానే బాగా సాఫ్ట్గా కాదండి, కొంచెం మీడియంలో వేసుకోవాలి. చూసారు కదండి, ఇట్లా ఈ కలర్ వచ్చిందాక గారెలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. అయిన తర్వాత కొంచెం వెల్లేడిపాటి గిన్నె తీసుకొని అందులో గారెలు వేసుకోవాలి. అంటే కొంచెం అంటే మనం రసం పోస్తాం కదండి, రసం కాగినియండి, రసంలోకి పోపు పెట్టేసేసుకుందాము. చూసారా ఎంత బాగుందో. ఇంకే ఇందులో కొత్తిమీర వేస్తే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి. అసలుకి ఇలాంటి టేస్ట్ ఒకటి ఉంటుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి. రసం పోపు పెట్టేసుకున్నాం కదండి, కొంచెం వెల్లేడిపాటి గిన్నెలో గారెలు వేసేసుకొని రసం ఇంకా అందులో పోసేయడమేనండి. గారెలు బాగా వేడిగా ఉన్నప్పుడు రసం కూడా వేడిగా ఉన్నప్పుడే పోయాలండి. అప్పుడే బాగా గారెలు ఏంటంటే అందుట్లో నాని చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. అసలుకి తింటుంటే అసలు ఆ ఫీలే వేరండి. ఇలా ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పాలి. ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుంటే అండి కొంచెం బాగా సాఫ్ట్ అయిపోతాయి. నాకైతే ఫస్ట్ మీరు అసలుకి ఇలాంటి టేస్ట్ ఒకటి ఉంటుంది అని చెప్పి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? ప్లీజ్ ఇలా ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి అండి. గార్లిక్ మాత్రం పట్టు మినపప్పే యూజ్ చేయండి అండి, హెల్త్కి కూడా అదే చాలా మంచిది. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. అండ్ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి తప్పకుండా. Thank you so much అండి.